కొన్ని దశాబ్దాల పాటు సినీ పరిశ్రమకు సేవ చేసిన dasari narayana rao చనిపోయారు. చాలామంది జనాలు ఇండస్ట్రీ పైన పడి బ్రతికేస్తూ ఉంటారు. కానీ dasari narayana rao మాత్రం ఇండస్ట్రీకి చాలా సహాయం చేశారు. mohan babu లాంటి హీరోలతో పాటు ఎంతోమంది ఆర్టిస్టులను, హీరోయిన్స్ని, టెక్నీషియన్ని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అలాంటి పెద్ద ఆయన చనిపోతే సినిమా వాళ్ళు, మరీ ముఖ్యంగా చిన్న సినిమా జనాలు మాత్రం రోధించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ లాంఛనాలతో దాసరి అంత్యక్రియలు నిర్వహించి మరోసారి సీమాంధ్రుల మనసు గెలుచుకున్నాడు. అయితే కొంతమంది మాత్రం దాసరి మృతి పట్ల సరైన స్థాయిలో స్పందించలేదన్నది విమర్శలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థను తమ గుప్పిట్లో పెట్టుకున్న వాళ్ళు దాసరిని పట్టించుకోలేదు. ఇక కెరీర్ ప్రారంభంలో chiranjeevi డ్యాన్స్ చూసి ఆ టైం యాక్టింగ్లో chiranjeevi కాస్త వీక్ అయినప్పటికీ chiranjeevi డ్యాన్స్ చూసి చిరుని ఎంకరేజ్ చేశాడు దాసరి. అలాంటి chiranjeevi కూడా దాసరి ఆఖరి కార్యక్రమానికి హాజరు కాలేకపోయాడు. అయితే jai lava kusa షూటింగ్కి గ్యాప్ రావడంతో ఫ్యామిలీతో కలిసి టూర్కి వెళ్ళిన ఎన్టీఆర్ మాత్రం దాసరి మరణవార్త తెలుసుకుని వెంటనే ఫ్లైట్ ఎక్కి వచ్చేశాడు. తన తాత నందమూరి తారక రామారావుకు బ్లాక్ బాస్టర్ హిట్స్ ఇవ్వడంతో పాటు రాజకీయాల్లో ఎన్టీఆర్ విజయాలకు కారణమయ్యే స్థాయి విజయాలను అందించిన దాసరికి నివాళులర్పించాడు. ఈ విషయంలో కొంతమంది చిరుతో పోలిక తెస్తున్నారు, కానీ అది భావ్యం కాదు. అయితే ఎన్టీఆర్ని మాత్రం ఖచ్చితంగా అభినందించాల్సిందే. Please subscribe our YouTube channel PlusTV. Thank you for watching.
Fly like you do it, like you high, like you do it, like you try, like you do it, like a woman.